బ్రేకింగ్ లో చూస్తున్నాం. జమిలి ఎన్నికలకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ నివేదికకు మంత్రివర్గం ఆమోదం ప్రకటించింది. వచ్చే శీతాకాల సమావేశాల్లో పార్లమెంటు ముందుకు బిల్లు వస్తుంది. కోవింద్ కమిటీ 18,626 పేజీల నివేదికను రాష్ట్రపతి ముర్ముకు అందజేసింది. 2023 సెప్టెంబర్ 2న కమిటీని కేంద్రం ఏర్పాటు చేసింది. 47 పొలిటికల్ పార్టీల నుంచి సలహాలు, సూచనలు కమిటీ సేకరించింది. బ్రేకింగ్ లో చూస్తున్నాం. జమిలి ఎన్నికలకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ నివేదికకు మంత్రివర్గం ఆమోదం ప్రకటించింది. వచ్చే శీతాకాల సమావేశాల్లో పార్లమెంటు ముందుకు బిల్లు వస్తుంది. కోవింద్ కమిటీ 18,626 పేజీల నివేదికను రాష్ట్రపతి ముర్ముకు అందజేసింది. 2023 సెప్టెంబర్ 2న కమిటీని కేంద్రం ఏర్పాటు చేసింది. 47 పొలిటికల్ పార్టీల నుంచి సలహాలు, సూచనలు కమిటీ సేకరించింది. అప్డేట్స్ అందించడానికి మా ఢిల్లీ కరెస్పాండెంట్ శిరీష్ సిద్ధంగా ఉన్నారు. శిరీష్, ఏం జరుగుతోంది? చాలా సుదీర్ఘమైన నివేదిక అందజేసింది రామ్నాథ్ కోవింద్ కమిటీ. అంటే కమిటీ ఇచ్చినటువంటి రిపోర్టుపై ఏమైనా మార్పులు చేర్పులు సూచించారా మంత్రివర్గ సభ్యులు కానీ ప్రధాని కానీ? అలాగే ఏం జరగబోతోంది?
రమణ, దీనికి సంబంధించి మరికొద్దిసేపట్లో కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ మీడియాకు బ్రీఫింగ్ చేయబోతున్నారు. మరికొద్దిసేపట్లో బ్రీఫింగ్ అనేది కూడా స్టార్ట్ కాబోతోంది. కేబినెట్కు సంబంధించిన పూర్తి స్థాయి వివరాలన్నింటినీ కూడా ఆయన విడుదల చేస్తారు. అయితే One Nation-One Election అనేది కూడా గత కొద్ది కాలం నుంచి దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చ. దీనికి సంబంధించి గతంలో అంటే రెండోసారి అధికారంలో ఉండగా నరేంద్ర మోడీ ప్రభుత్వం మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ సుదీర్ఘమైన నివేదిక అనేది కూడా ఇచ్చింది. సో ఆ నివేదికను ఈరోజు కేంద్ర కేబినెట్ ఆమోదించడం కూడా జరిగింది. కేంద్ర కేబినెట్ ఆమోదించిన తర్వాత దాన్ని బిల్లు రూపంలో పార్లమెంట్లో ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. పార్లమెంటు శీతాకాల సమావేశాలంటే డిసెంబర్లో జరుగుతాయి కాబట్టి డిసెంబర్లో జరిగే పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో దీనికి సంబంధించిన బిల్లును కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. ఆ తీసుకొచ్చే సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఎటువంటి సూచనలు అనేటివి కూడా చేయబోతోంది, బిల్లును ఏ విధంగా తీసుకురాబోతుంది అనేది కూడా అందులో స్పష్టమయ్యే అవకాశం అనేది కూడా ఉంటుంది. అంటే కేబినెట్ రామ్నాథ్ కోవింద్ ఇచ్చిన నివేదికను మాత్రం ఆమోదించింది, కానీ ఈ One Nation-One Election అనేది కూడా అమలు చేయాలంటే మాత్రం దీన్ని ఒక బిల్లు రూపంలో ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. చాలా వరకు కూడా చాలా రాష్ట్రాల యొక్క కాలపరిమితి అనేది కూడా పెంచాల్సి ఉంటుంది. మరికొన్ని రాష్ట్రాల యొక్క అసెంబ్లీల యొక్క కాలపరిమితి అనేది కూడా తగ్గించాల్సి ఉంటుంది. సో వీటన్నింటినీ కూడా సమన్వయం చేస్తూ ఒక బిల్లు అనేది కూడా రూపొందించాల్సి ఉంటుంది. సో ఇదంతా కూడా 2/3 మెజార్టీ తోటి కూడా జరగాల్సి ఉంటుంది. కాబట్టి దీన్ని కేంద్ర ప్రభుత్వం మరి ఏ విధంగా తీసుకొస్తుంది అనేది కూడా చూడాలి. న్యాయ నిపుణులతోటి అందరితోటి కూడా చర్చించిన తర్వాత బిల్లుకు కేంద్ర ప్రభుత్వం రూపకల్పన చేసే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఈ 1800 పేజీల నివేదిక ఏదైతే ఉందో ఈ నివేదికలోని అంశాలన్నింటినీ కూడా క్రోడీకరించి ఒక బిల్లు రూపంలో పార్లమెంటుకు తీసుకురావాల్సి ఉంటుంది. అది ఏ విధంగా తీసుకువస్తారు, ఎటువంటి సలహాలు సూచనలు అందులో పొందుపరుస్తారు, ఎటువంటి నిబంధనలు రూల్స్ అనేటివి కూడా పొందుపరుస్తారు అనేది కూడా చూడాల్సి ఉంది. మరికొద్ది సేపట్లో అశ్విని వైష్ణవ్ దీనికి సంబంధించిన డీటెయిల్ ప్రజెంటేషన్ అనేది కూడా ఇవ్వబోతున్నారు. Ramana.
Okay, thank you Shirish.